కర్ణుడి మరణం ఎలా జరిగింది అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. శల్య సారథ్యం, కర్ణుడి అసహనం. ఈ రోజు ఉదయాన్నే సమరశంఖం పూరించబడుతుంది. యుద్ధ రంగంలోనికి కర్ణుడు అడుగు పెడతాడు. కౌరవుల వైపు బలమైన వీరుడు కర్ణుడే కావడంతో ఆయనపైనే పాండవులు దృష్టి పెడతారు. అర్జునుడు రథానికి సరైన సారథిగా కృష్ణుడు ఉంటాడు. ఆయనకు సమానమైన సారథిని తానేనంటూ కర్ణుడు రథానికి సవ్యుడు సారథిగా మారుతాడు. కర్ణుణ్ణి మానసికంగా దెబ్బతీయాలని పాండవులకు మాట ఇచ్చిన మేరకే అలా ఆయన కర్ణుడు రథంపై చేరుకుంటాడు. సవ్యుడు సారథ్యంపై గల నమ్మకంతో కర్ణుడు రథం ఎక్కుతాడు. కౌరవులు పక్కన ఉన్న మహామహులు నేలకు ఒరిగినప్పటికీ కర్ణుడు మాత్రం ధైర్యంగానే ఉంటాడు. తన విల్లు విద్యను నమ్ముకునే ఆయన కథన రంగంలోనికి కాలు పెడతాడు. పాండవ జనాలపై కాకుండాను నేరుగా పాండవుల వీరులపైనే దృష్టి పెడతాడు. అందువలన నేరుగా కృష్ణార్జునులు ఉన్న దిశగా రథాన్ని పోనివ్వమని సవ్యుడితో అంటాడు కర్ణుడు. ఆ మాటలకు సవ్యుడు ఎద్దేవా చేస్తాడు. అల్పులు ఎప్పుడూ కూడా మహావీరులతో పోల్చుకోవద్దని, మహాపరాక్రమవంతమైన అర్జునుడితో పెట్టుకోవద్దని అంటాడు. ఇంద్రుడు అంశతో జన్మించిన అర్జున్ని హీన కులంతో జన్మించిన అతను ఓడించాలనుకోవడం అవివేకమని నవ్వుతాడు. ఎంతో ధైర్యంగా మరెంతో ఉత్సాహంగానూ యుద్ధానికి బయలుదేరిన కర్ణుడికి సవ్యుడి మాటలు ముల్లుల్లా గుచ్చుకుంటాయి. అతని మనసు ఎంత గాయపడుతుంది. కౌరవుల పక్షాన యుద్ధం చేస్తూ పాండవులను పక్షాన మాట్లాడటం సరికాదని సవ్యుడితో అంటాడు కర్ణుడు. అలాంటి ఆలోచన తనకు లేదని, లోకంలో అందరూ అతని గురించి అనుకున్నదే విని తను అంటున్నానని సవ్యుడు చెబుతాడు. అర్జునుడి బాణాలను కాదు, వింటి నారతో ఆయన చేసే శబ్దాన్ని కూడా కర్ణుడు తట్టుకోలేడని అందరూ చెప్పుకుంటుంటే విన్నానని అంటాడు. నిజం చెప్పాలంటే ఉత్తమ వంశంలో పుట్టిన వీరులకు మాత్రమే తాను సారథిగా ఉంటానని, కాని దుర్యోధనుడి అభ్యర్థన కాదనలేక అర్హత లేని కర్ణుడికి సారథిగా ఉండవలసి వచ్చిందని సవ్యుడు చిటపటలాడుతాడు. ఆ మాటలకు కర్ణుడు తీవ్రమైన అసహనానికి లోనవుతాడు. తన కులం ఏదైనా గుణం విషయంలోని తనని మించిన వారు లేరని అంటాడు కర్ణుడు. తన స్నేహితుడికి ఇచ్చిన మాట కోసం ప్రాణాలను సైతం లెక్క చెయ్యని తనం కర్ణుడి సొంతమని చెబుతాడు. యుద్ధంలో చూపించవలసినవి గుణగుణాలు కావని, శౌర్య పరాక్రమాలని సవ్యుడు హేళన చేస్తాడు. దాంతో కర్ణుడు మరింత నీరుగారిపోతాడు. మహాభారతం ఎనభై రెండవ భాగంలో కర్ణుడి రథం భూమిలోనికి కుంగడం. సవ్యుడు ఎన్ని రకాలుగా మాటలతో మనసుని గాయపరిచినప్పటికీ తన దృష్టిని అర్జునుడి సంహారంపైనే పెడతాడు కర్ణుడు. తన దగ్గర గల అత్యంత శక్తివంతమైన అస్త్రాల్లో ఒకటైన నాగ అస్త్రాన్ని అర్జునుడిపైకి సంధిస్తాడు. ఆ నాగ అస్త్రం ఎంతటి శక్తివంతమైనదనేది కృష్ణుడికి తెలుసు. అందువలన అది రథం సమీపానికి రాగానే తన శక్తినంతటిని ఉపయోగించి రథాన్ని తన కాలుతోని కిందికి అదుముతాడు. దాంతో రథం కిందకు తగ్గడం, అర్జునుడి వక్షస్థలంలో దిగవలసిన నాగాస్త్రం ఆయన కిరీటానికి తాకడం జరుగుతాయి. మహాశక్తివంతమైన నాగాస్త్రం వృధా అయినప్పటికీ రెట్టింపు ఉత్సాహంతోని ఇతర అస్త్రాలను ప్రయోగించడానికి కర్ణుడు సిద్ధమవుతాడు. కానీ అదే సమయంలోని భూదేవి ఇచ్చిన శాపం కారణంగా ఆయన రథం భూమిలోనికి కుంగిపోతుంది. సరైన సమయంలోనే భూదేవి శాపం పనిచేయడంతో కర్ణుడు చాలా వేదన చెందుతాడు. భూమిలోనికి దిగిన చక్రాన్ని పైకి ఎత్తడానికి సాయం పట్టమని శల్యుణ్ణి కోరుతాడు. తను రథానికి సారథిని మాత్రమేనని, వేరే పనులు చేయవలసిన అవసరం తనకి లేదని నిర్మొహమాటంగా శల్యుడు చెబుతాడు. దుర్యోధనుడు పొగిడితే ఆ మాటలు నిజమే అనుకుని బయలుదేరితే ఇలాగే ఉంటుందని హేళన చేస్తాడు. ఒకవైపున శల్యుడి మాటలు, మరోవైపున దిగబడిన రథచక్రం. ఏం చెయ్యాలో పాలుపోని పరిస్థితుల్లో కర్ణుడు చివరికి తానే రథచక్రాన్ని పైకి ఎత్తాలని నిర్ణయించుకుని అందుకు సిద్ధపడతాడు. ఇక ఆలస్యం చేయకుండా కర్ణుడిపై అస్త్రం ప్రయోగం చెయ్యమని అర్జునుడితో చెబుతాడు కృష్ణుడు. ఆయన ధోరణి పట్ల కర్ణుడు తీవ్రమైన అసహనాన్ని వ్యక్తం చేస్తాడు. తన రథం దిగబడిపోయిందని, దానిని తీసే వరకు నిరీక్షించమని అంటాడు కర్ణుడు. తను యుద్ధానికి సిద్ధంగా లేనప్పుడు, తన అస్త్రాలను పక్కన పెట్టినప్పుడు ఇలా చేయడం ధర్మం కాదని అంటాడు. ఆ మాటలకు కృష్ణుడు నవ్వుతాడు. దుర్యోధనుడు కుట్రలకు సహకరించిన కర్ణుడు ధర్మం గురించి మాట్లాడడం చిత్రంగా ఉందని అంటాడు. ధర్మరాజు జోదంలో ఓడినప్పుడు, ద్రౌపది పట్ల దుశ్శాసనుడు అసభ్యంగా ప్రవర్తించినప్పుడు, లక్కగృహం దహనం జరిగినప్పుడు, అభిమన్యుణ్ణి నిరాయుధుణ్ణి చేసి సంహరించిన సమయంలో ధర్మం అనేది ఒకటుందనే విషయం గుర్తుకు రాలేదా అని అడుగుతాడు. ఎప్పుడూ అధర్మం వెనకే నడుస్తూ వచ్చిన కర్ణుడు ధర్మం గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని అంటాడు. మహాభారతం ఎనభై మూడవ భాగంలో అర్జునుడి చేతిలో కర్ణుడి వధ. దుర్యోధనుడు దుర్మార్గాల వెంట నడిచిన కారణంగా ఆ పాపాలు ఫలితాన్ని అనుభవించక తప్పదని కర్ణుడితో అంటాడు కృష్ణుడు. అధర్మ మార్గంలో నడిచిన వారు మాత్రమే కాదు, వారిని అనుసరించిన వారు కూడా కర్మ ఫలితాన్ని అనుభవించవలసిందే అని చెబుతాడు. దుర్యోధనుణ్ణి వారించకపోవడం, అతని ఆనందం కోసం అధర్మంతో కూడిన పనులు చేయడమే పాపమని అంటాడు. ఏది మంచో ఏది చెడో తెలిసి కూడా దుర్యోధనుడి కోసం వాటిని పక్కన పెట్టిన కారణంగా ఈ రోజున యుద్ధరంగంలో అతను ఒంటరిగా ఇలా మిగలవలసి వచ్చిందని చెబుతాడు. కృష్ణుడు ఆదేశించినదే తనువుగా కర్ణుడిపైకి అర్జునుడు వరుసగా బాణాలు వదులుతాడు. అవి నేరుగా వెళ్లి కర్ణుడి శరీరంలో దిగుతూ ఉంటాయి. ఒకవైపున ఆ బాణాలను తట్టుకుంటూనే మరోవైపున రథచక్రాన్ని పైకి లేపడానికి కర్ణుడు ప్రయత్నిస్తాడు. కానీ అర్జునుడు అంత సమయం ఇవ్వకుండా బాణాలు వదులుతూనే ఉంటాడు. ఇక లాభం లేదని భరించలేక కర్ణుడు భార్గవ అస్త్రం ప్రయోగించబోతాడు. కానీ ఆయనకు మంత్రం గుర్తుకు రాదు. గతంలో పరశురాముడు ఇచ్చిన శాపం గుర్తుకు రావడంతో కర్ణుడు నిర్వరపోతాడు. జీవితంలో ఆయా సందర్భాలలో తనకు ఎదురైన శాపాలు యుద్ధరంగంలో ఫలితం ఇవ్వటం ఆయనకు బాధను కలిగిస్తుంది. తన స్నేహితుడికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోతున్నాననే ఆవేదన చెందుతాడు. తను నమ్ముకుని వచ్చిన అస్త్రశస్త్రాలు విఫలం కావడంతో యుద్ధ భూమిలో కర్ణుడు నిస్సహాయుడిగా నిలబడిపోతాడు. ఈసారి అర్జునుడు ఒక శక్తివంతమైన అస్త్రాన్ని వదులుతాడు. అది నేరుగా వెళ్లి కర్ణుడి గుండెల్లో దిగుతుంది. ఆ అస్త్రం ధాటికి తట్టుకోలేకపోయిన కర్ణుడు కదన రంగంలో కుప్పకూలిపోతాడు.
కుంతీదేవి నదిలో వదిలేసిన దగ్గర నుండి అతిరథుడు రాధ దంపతులు దగ్గర పెరిగిన కర్ణుడు మొదటి నుండి కూడా ఎన్నో దానాలు చేస్తూ వచ్చాడు. ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ విల్లు విద్యలను నేర్చుకుంటూ నలుగురిలో తన ఆత్మాభిమానాన్ని కాపాడాడనే ఒకే ఒక కృతజ్ఞతతో అతను దుర్యోధనుడికి అండగా నిలిచాడు. చివరికి అతని కోసమే యుద్ధ రంగంలోనికి వచ్చాడు. అతను ఆశించిన విజయాన్ని అందించలేకపోతున్నాననే బాధతోనే నేలకు ఒరిగుతాడు. ఎంతోమంది వీరులు వణుకు పుట్టించిన ఒక మహావీరుడు కురుక్షేత్రంలో కుప్పకూలుతాడు. మహాభారతం ఎనభై నాలుగవ భాగంలో కర్ణుడు జన్మ రహస్యం, ధర్మరాజు శాపం. యుద్ధ రంగంలో కర్ణుడు నేలకు ఒరిగాడని తెలియగానే కుంతీదేవి అక్కడికి పరిగెత్తుకుని వస్తుంది. ఒళ్ళంతా దిగిన బాణాలతో రక్తంతో తడిసిన శరీరంతో కొన ఊపిరితో ఉన్న కర్ణుణ్ణి చూస్తుంది. ఒక్కసారిగా బోరున విలపిస్తూ అతని దగ్గరికి చేరుకుంటుంది. కర్ణుడు తలను తన ఒడిలో పెట్టుకుని తల్లడిల్లిపోతుంది. అది చూసిన పాండవులు అయోమయానికి లోనవుతారు. కర్ణుడు ఎవరో కాదు, సూర్యభగవానుడు కారణంగా తనకు కలిగిన మొదటి సంతానమని కుంతీదేవి చెప్పడంతో పాండవులు ఆశ్చర్యపోతారు. కర్ణుడు తన సోదరుడే అని తెలిసి పాండవులు ఎంతగానో బాధపడతారు. ఈ విషయాన్ని ముందుగానే తమతో చెప్పి ఉండవలసిందని కుంతీదేవితో అంటారు. కర్ణుడు తన అగ్రజుడు అని తెలిస్తే పరిస్థితి యుద్ధం వరకు రానిచ్చే వాళ్ళం కాదని ఆవేదన వ్యక్తం చేస్తారు. కర్ణుడి జన్మ రహస్యాన్ని కుంతీదేవి దాచడం వల్లనే ఇంతటి దారుణం జరిగింది కనుక ఇకపై స్త్రీల నోట్లో ఎలాంటి రహస్యం దాగకుండా ఉంటుందని ధర్మరాజు శపిస్తాడు. అందరూ కూడా కర్ణుడి చుట్టూ చేరి కన్నీళ్లు పెట్టుకుంటారు. ఒక అర్జునుడి జోలికి తప్ప మరెవరి జోలికి వెళ్ళనని తన తల్లి కుంతీదేవికి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాననే సంతృప్తి ఉందంటూ కర్ణుడు చివరి శ్వాస వదులుతాడు. కర్ణుడు పరిచయమైనప్పటి దగ్గర నుండి అతని శౌర్య పరాక్రమాలపై దుర్యోధనుడు ఎంతో నమ్మకంతో ఉంటాడు. అర్జునుడికి అతడే సరైన వాడని భావిస్తాడు. ఆ రోజు నుండి తన సోదరుడి కంటే ఎక్కువగా అభిమానిస్తూ ప్రేమిస్తూ వచ్చాడు. కర్ణుడు పక్కనుంటే వెయ్యి ఏనుగుల బలం కలిగిన వాడిగా ఎంతో ధైర్యంగా ఉండేవాడు. తను అంతలా చెలరేగిపోవడానికి కారణం తన అహంభావం కొంత అయితే కర్ణుడు వంటి మహావీరుడు అండగా ఉన్నాడనే నమ్మకం మరికొంత. అనుక్షణం తన నీడలా నిలిచిన కర్ణుడు అస్తమించాడనే విషయం తెలిసి దుర్యోధనుడు నిలుచున్న చోటనే కూలిపోతాడు. భీష్ముడు, ద్రోణుడు, శకుని యుద్ధానికి దూరమైన, అశ్వత్థామ యుద్ధ రంగం నుండి వెళ్ళిపోయిన ఒక కర్ణుణ్ణి నమ్ముకుని దుర్యోధనుడు ధైర్యంగా నిలిచాడు. కర్ణుడు నుండి కవచ కుండలాలు దూరమైన అతని విల్లు విద్యా నైపుణ్యం గురించి తెలిసినవాడు అగుటం వల్ల ధీమాగానే ఉంటాడు. స్నేహం కోసం కర్ణుడు ప్రాణాలను సైతం లెక్క చేయడని తెలుసు. అలాంటి కర్ణుడు తనకు శాశ్వతంగా దూరమయ్యాడని తెలిసి దుర్యోధనుడు దుఃఖిస్తాడు. కర్ణుడే లేని రోజున ఇక యుద్ధం ఎందుకు, విజయం ఎందుకు అనుకుంటూ ఆవేదన చెందుతాడు. మహాభారతం ఎనభై ఐదవ భాగంలో దుర్యోధనుడు జలాశయంలో దాక్కోవడం. కర్ణుడి మరణం తర్వాత దుర్యోధనుడు కనిపించకపోవడంతో పాండవులు ఆలోచనలో పడతారు. దుర్యోధనుడు ఏమైపోయాడు, ఎక్కడ దాక్కున్నాడు అనే విషయం తెలియక సతమతమవుతూ ఉంటారు. దుర్యోధనుడుకు జల స్తంభన విద్య తెలుసు. అందువల్లన అతను ఏమైనా జలస్తంభనంలో దాక్కుని ఉండవచ్చని కృష్ణుడు చెబుతాడు. అది నిజమే కావచ్చని పాండవులు భావిస్తారు. అక్కడికి దగ్గరలో గల జలాశయంలో ఆయన ఉండవచ్చని అనుకుంటారు. కృష్ణుని వెంటబెట్టుకుని పాండవులు అక్కడికి చేరుకుంటారు. ఆ జలాశయంలో దుర్యోధనుడు ధ్యానంలో ఉంటాడు. ఆయన అడుగులు జాడను బట్టి పాండవులు ఆ విషయాన్ని గ్రహిస్తారు. మహారాజ్యానికి రాజుగా ఉండాలనే ఉద్దేశంతో ఐదు ఊర్లు కూడా ఇవ్వడానికి ఇష్టపడకుండా పరిస్థితిని యుద్ధం వరకు తీసుకువచ్చిన దుర్యోధనుడి ధోరణి గురించి ధర్మరాజు ప్రస్తావిస్తాడు. అహంభావంతో, స్వార్థంతో ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల బంధువులు, గురువులు, స్నేహితులు ప్రాణాలు పోగొట్టుకున్నారని అంటాడు. అతని కోసం అంతా ప్రాణాలు వదలగా అతను మాత్రం అదే ప్రాణాలకు భయపడి నీళ్ళల్లో దాక్కోవడం వీరుడు లక్షణం కాదని అంటాడు. ధర్మరాజు అలా దెప్పు పొడుస్తూ మాట్లాడడం దుర్యోధనుడు వింటూనే ఉంటాడు. దుర్యోధనుడు అభిమానం కలిగిన వాడు కావడం వలన ఆ ఆత్మాభిమానంపైనే దెబ్బ కొడుతూ ధర్మరాజు మాట్లాడుతూ ఉండడంతో ఇక ఆయన తట్టుకోలేకపోతాడు. హీనం కన్నా మరణం మేలు అనే ఉద్దేశంతో జలాశయం పై భాగానికి చేరుకుంటాడు. నేరుగా పాండవుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ముందు నిలబడతాడు. పాండవుల శౌర్య పరాక్రమాలకు భయపడి తాను పారిపోలేదని అంటాడు దుర్యోధనుడు. తన ప్రాణాలు రక్షించుకోవాలనే ఉద్దేశంతో కూడా తను దాక్కోలేదని చెబుతాడు. కర్ణుడే తన ప్రాణమని, ఆ ప్రాణం పోయిన తర్వాత తనకి రాజ్యాలు భోగాలతో పని లేదని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. మిత్రుడు మరణం కారణంగా తనకి విముక్తి అలుముకుందని, అందువల్లనే మానసిక పరమైన శాంతిని పొందడం కోసం జలాశయంలో ధ్యానం చేస్తున్నానని చెబుతాడు. తనకి రాజ్యం పట్ల కాంక్ష కానీ, దానికోసం యుద్ధం చేయాలనే కోరిక కానీ లేదని స్పష్టం చేస్తాడు. మహాభాగవతంలో మనం చూసుకుంటే కర్ణుడు మాటపై నిలబడే వ్యక్తి అని మనకి స్పష్టంగా తెలుస్తుంది. మీలో ఎంతమందికి కర్ణుడు అంటే ఇష్టం కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.